నెల్లూరు జిల్లాలోని సంగం పెన్నానది బ్యారేజ్ వద్ద పెను ప్రమాదం త్రుట్టిలో తప్పింది. వరద ఉధృతికి తాళ్లు తెంచుకుని కొట్టుకు వచ్చిన 3 ఇసుక పడవలు బ్యారేజ్ వైపు దూసుకురావడంతో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. అధికారులు సకాలంలో స్పందించి వాటిని నియంత్రించడంతో పెను విధ్వంసం జరగకుండా నివారించారు. మోంతా తుఫాను ప్రభావంతో సంగం బ్యారేజ్ కు లక్షల క్యూసెక్కుల వరద ప్రవాహాలు చేరాయి. ఇదే క్రమంలో వరద తాకిడికి వంతెన రైలింగ్కు కట్టి ఉంచిన ఇసుక పడవలు తాళ్లు తెగిపోయాయి. నియంత్రణ కోల్పోయిన 3 పడవలు వేగంగా బ్యారేజ్ వైపు కొట్టుకురావడం మొదలుపెట్టాయి. పడవలు కొట్టుకొస్తున్న విషయాన్ని గమనించిన అధికారులు వెంటనే అప్రమత్తమయ్యారు. 2 పడవలను విజయవంతంగా అదుపులోకి తెచ్చారు. ఇక ఒక పడవను ఇసుక రేవు వద్దకు, మరో పడవను కనిగిరి జలాశయం ప్రధాన రెగ్యులేటర్ వద్దకు సేఫ్గా తరలించారు. అయితే మూడో పడవ బ్యారేజ్కి సుమారు 400 మీటర్ల ఎగువన పాత ఆనకట్ట క్రస్ట్ వద్ద ఇరుక్కుపోయింది. లక్ష క్యూసెక్కుల వరద ప్రవాహం కొనసాగుతున్న వేళ 30 టన్నుల భారీ బోటు సంగం బ్యారేజ్ను ఢీకొడితే ఊహించని నష్టం వాటిల్లేది. బ్యారేజ్కు తీవ్ర నష్టంతో పాటు 3,85,000 ఎకరాలు నీట మునిగేవి.
సో ఆపరేషన్ సక్సెస్ కావడానికి సహాయం చేసిన ఎన్డీఆర్ఎఫ్ టీమ్కి, ఎస్డీఆర్ఎఫ్ టీమ్కి, లోకల్ ఫిషర్మెన్స్ అండ్ స్విమ్మర్స్కి, అలాగే రెవెన్యూ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, అలాగే Somasila chairman and local leaders అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. ఈ ఆపరేషన్ని ఆనరబుల్ మినిస్టర్ గారు, అలాగే ఆనరబుల్ కలెక్టర్ గారు, ఆనరబుల్ ఎస్పీ గారు స్వయంగా పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు వాళ్ళు దిశానిర్దేశం చేస్తున్నారు. ఇక మీదట ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
ఈ యొక్క బోట్ స్టక్ అయిన తర్వాత దాన్ని అంత కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు అందరూ కూడా, జిల్లా యంత్రాంగం అంతా కూడా ఇక్కడ రావడం జరిగింది. దాన్ని తరలించడానికి ఒక మన పోర్టు నుంచి కూడా రెండు బోట్లు తేవడం జరిగింది. కదలకుండా దాన్ని కట్టేసి ఒక ప్రాంతంలో తర్వాత.
అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గం రాంబిల్లి మండలం కొత్తూరు సమీపంలో శారదా నది ఒడ్డున ఫామాయిల్ తోటలో ఓ కుటుంబం వరదలో చిక్కుకుపోయింది. తోటను వరద నీరు చుట్టుముట్టడంతో రంగంలోకి దిగిన ఎన్డీఆర్ఎఫ్ రెస్క్యూ టీమ్స్ బాధితులను సురక్షితంగా బయటకు తీసుకొచ్చాయి. రెస్క్యూ ఆపరేషన్ను విజయవంతంగా చేపట్టిన బృందాలను స్థానికులు అభినందించారు. అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హాకు thanks చెప్పారు. పోలీస్, రెవెన్యూ, ఎస్డీఆర్ఎఫ్ బృందాల సమన్వయంతో తుఫాన్ బాధితులను రక్షించేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నామని ఎస్పీ తెలిపారు.